కూర్చుని దండ వేసుకో వేసుకోవాయి స్వాహ నారాయణాయ్వాధవాయి స్వాహా అమ్మా పెళ్లి కుమార్తెను తీసుకురండి బాబు మంగళ వాయించండి అదృష్టవంతుడు ఇప్పుడు అబ్బాయి కొందన బొమ్మలా ఉంది మీరు కొందన బొమ్మలానే పుట్టిస్తారు అది చూసి మేము ఫ్లాట్ అవుతాం లవ్ లవ్ ఉంటూ వెనకాల తిరుగుతాం వాళ్ళు మా తాడత తీస్తారు ఏదో సరదా వదిన జాతకం చూసి మీ శోభనం ఎప్పుడు చెప్పరా ఇప్పుడు అవసరం అనే కదా కదా మీకు కూడా అవుతుంది తెలుసుకుందామని வெள்ளமனா வெள்ளமனா கதா சோஸ்தான் ஓம் பம்மதேவ వివాహమైన మరుక్షణం మరణమా వివాహమే మరణముతో సమానము కదా అది సరస్వతీ దేవితో కొద్దిగా ఏమైంది బాబు నాకే పెళ్లి ఇష్టం లేదండి నేను చేసుకుంటా ఇంతలాగే ఏం జరిగింది ఇప్పుడు ఎందుకు వద్దంటున్నా అంటే అమ్మ అడుగుతుందిగా అమ్మ చెప్పు చెప్పరా నీకు శక్తి ఎలా వచ్చిందో చెప్పావంటే ఖచ్చితంగా అది వెళ్ళిపోతుంది నేను ఇక్కడ అడుగుతుంటే అక్కడ చూస్తామేంటి ఆ పిల్ల కోసం చచ్చి బతికావు కదరా ఇప్పుడు పెళ్లి పెళ్లి దాకా వచ్చిన తర్వాత పెళ్ళి తట్టున్నావు జరిగింది బాబు నాకే పెళ్ళి ఏమిటి అల్లరి మా వైపు నుంచి తప్పేదన జరిగి ఉంటే చెప్పండి సరిదిద్దుకుంటాం అంతేగాని మీటర్ల మీద పెళ్లి మా పరువేం కావాలి ఆడపిల్ల బతుకేం కావాలి చెప్పండి బాబు ఏం చేసుకోవట్లా నేను ఈ పెళ్లి చేసిపోవట్లేదు ఇంద్రా స్వీట్ రివెంజ్ నేను లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని వెంట పడ్డా చాలా లైట్ గా తీసుకుంది ఎంత లైట్ తెలుసమ్మా నేను ఎక్కువగా వెంటపడతానని చెప్పి వాళ్ళ బావకి చెప్పి చావు కట్టించారమ్మా తర్వాత మన దగ్గర డబ్బు వచ్చేసింది లక్షల కోట్లు సంపాదించేసామని అబ్బాకృతుడు కలిసి బాగా ప్లాన్ చేసి మన ఇంటికి వచ్చి నా మీద జాలిపడి ఐ లవ్ యూ సీను నువ్వు లేకపోతే నేను ఉండలేను సీను అని చెప్పిందమ్మా అందుకే అందుకే ఇక్కడ దాకా పెళ్లి బిడ్డల దాకా తీసుకొచ్చాను రా ఏంటమ్మా తప్పు నాకు తెలుసు నాకు తగిలిన గాయం నాకు తెలుసు బాబు నిజం చెప్పు నేను ఈ డబ్బు కోసం నేను ప్రేమిస్తున్నానా అబద్ధం చెప్తున్నావు కదా నువ్వు కాలేజీలో లో నా వెంట పడినప్పుడు ఒక రోమియో అనుకున్నా ప్రాణం కూడా లెక్క చేయనప్పుడు నిజమైన ప్రేమికుడు అనుకున్నా నా కోసం ఒక బ్యూటిఫుల్ అమ్మాయిని రిజెక్ట్ చేసావు చూసావా అప్పుడు నిర్ణయించుకున్నాను పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకోవాలి నిజంగా నేను నేను ప్రేమించా నీ డబ్బు కోసం కాదు నీ కోసం లవ్ యూ సీను మాట్లాడు అందరి చూస్తున్నారు మా నాడు పరువు పోతుంది సీను నిజంగా నీకు తెలుసు నేను నిన్ను ప్రేమించాను నీ డబ్బు నీకు అవ్వదు మాట్లాడు అంటే ఆడాలకు చాలా ఇష్టమని ఉన్నాను గా నేను చూస్తున్నాను బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వంటే నాకు ఇష్టం లేదు ఐ హేట్ యూ నాకు తిరిగి ఆ పెళ్ళి ఎవరిని ఎదిరిస్తున్నావో తెలుసా నా ప్రాణం కావాలంటే చెప్పండి నవ్వుతూ ఇస్తాను కానీ మీరు అడిగేది నా ప్రియల జీవితాన్ని ఆ తలరాత మార్చమండి అలాగే ఇచ్చేస్తాను అది కుదరదు అయితే ఇది కుదరదు ఎందుకో నీ మీద నా కోపం రావడం లేదురా ఎందుకంటే నేను మాట్లాడేదంటూ న్యాయం ఉంది స్వామి అన్నా వాడి పెళ్లి వాడే చెడగొట్టుకున్నాడని మనం ఆనందపడ్డాం కానీ ఇప్పుడు మన శాతకి అమెరికా సంబంధించి చూస్తున్నారంటనా राहु का राक्षस मंदे हिरुरु तांबुलार मार्च पंडित ओं द्रविड़ तेरा जाबरुड़ा द्रविड़ देवा पुर हस्तपति है द्रविड़ इंद्रस्यां इकट्ठे करके అమెరికా నుంచి వచ్చారు అలాగే నిజం చెప్పాలి కదా మీరు కోడల్ని చేసుకుందాం అనుకున్నటువంటి ఈ అమ్మాయి నేను ఇద్దరం పూర్వాశ్రమంలో ప్రేమికులం ఆడం అబో చాలా చేసామండి బాబు ఇదంతా అండి ఏంటి అబద్ధం మేమిద్దరం ప్రేమించుకునేది అబద్ధమా డేటింగ్కి వెళ్ళింది అబద్ధమా పీటల మీద పెళ్ళి ఆగిపోయింది అబద్ధమా చెప్పండి ఇవ్వరా ఏంటండి ఇది అసలు చెప్పేది నిజమాలా వద్దుందా ఇలాంటి ప్లేస్ వచ్చి అబ్బాలు చెప్తారా నేను సీరియస్ గానే చెప్తున్నా ఏంటండి మీరు మాట్లాడండి పెళ్లి అయిపోయిన మాట నిజమే కానీ నేను చెప్పేది కాస్త ఇంకేం చెప్తారు సార్ అంతా చెప్పాడు కదా మాకు కావాల్సింది పరువు గల కుటుంబం తిరిగి అమ్మా వెరీ గుడ్ ఏమిట మీకు మీ సంబంధానికి నమస్కారం బాగున్నారు హెల్మెంట్ చెప్పాలా చెప్తున్నారా కు నువ్వు ఎక్కువ నేను ఒకరి కొకరం నువ్వు నేను రాయ్ ఆగంటానా ఇప్పటివరకు నువ్వు నా ప్రేమని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది నిన్ను ప్రేమించి నేను పెద్ద మిస్టేక్ చేశాను జన్మలో నీ పెళ్లి జరగదు జరగ నివ్వను నేను అలా ఫిక్స్ అయ్యా నువ్వు కూడా అలాగే ఫిక్స్ అవు జర్రగో జర్రగ నివ్వను సమస్య లేదు అమ్మా ఇరవై నాలుగు గంటల్లో నా పెళ్లి జరిగిపోవాలి ఇప్పటికిప్పుడు అంటే ఎవరు దొరుకుతారమ్మ హలో నన్ను పెళ్లి చేసుకుంటావా నిజమా నిజంగా నడుపునా నాకు సీనుకు ప్రేమ ఉంది మేమిద్దరం కలిసి తిరిగిన మాట నిజం ఇప్పుడు చెప్పు నీకు ఓకే అయితే నాకు డబుల్ ఓకే పెంటని పిల్లర్ పట్టు పెళ్లి గురించి వారికి తెలిస్తే లోపలనే నా పెళ్లి జరిగిపోవాలి నా మాట వినరా అన్నా శ్వేత పెళ్లి కొప్పుకుందన్నా అవునా విన్నారా ఇరవై నాలుగు గంటల్లో మ్యారేజ్ అయిపోవాలంట మన స్టైల్లో పిల్లల పట్ల నువ్వు మ్యూజిక్ అంటే